పిసి భోజన్న గారి నాలుగో వర్ధంతిని పురస్కరించుకొని ఈరోజు ఈ అంబేద్కర్ చౌరస్తా నందు ఘనంగా నివాళులు అర్పిద్దామని ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇందుకు కాంగ్రెస్ కుటుంబ సభ్యులు మరియు పార్టీలకు అతీతంగా అన్ని పార్టీల వారు తనతో పనిచేసిన ప్రతి ఒక్కరూ ఈరోజు ఇటు కార్యక్రమానికి పాల్గొని ఘనంగా నివాళులర్పించినారు. వాళ్ళందరికీ నా తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ పీసీ భోజన్న గారు బీఆర్ఎస్ హయాంలో కూడా ఎవ్వరూ లేని టైంలో పార్టీకి తానే అన్నయ్య తన భుజాలపై పార్టీని వేసుకొని కార్యకర్తలకు నేనున్నానంటూ అప్పుడు ఏరి కొడితే పది మంది కార్యకర్తలు కూడా లేకుండే వాళ్ళని కూడా నేనున్నానని భరోసా ఇస్తూ వాళ్ళ వెనుక నిలబడి అలాంటి టైంలో కూడా జీవన్ రెడ్డిని ఎదుర్కొన్న మొగడు మొనగాడు శ్రీ పిసి భోజన్న గారు. ఎవ్వరికీ భయపడకుండా పనిచేసిన వ్యక్తి, Armoor లో తనకంటూ ప్రత్యేకంగా ముద్ర వేసుకున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారా అంటే అది స్వర్గీయ పిసి భోజన్న గారే అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరియు ప్రతి బడుగు బలహీన వర్గాల వారికి ఎవరైనా సరే, ఏ పార్టీ వారైనా సరే, వాళ్ళు తెలిసినా తెలియకపోయినా ఎలా ఎలాంటి వ్యక్తులు వచ్చినా కూడా అర్ధరాత్రి వచ్చినా నేనున్నానని భరోసా ఇస్తూ వాళ్లకు న్యాయం జరిగే వరకు పోరాడే వ్యక్తి మరియు ఎవరి దగ్గర రూపాయి ఆశించకుండా పనిచేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారా అంటే అది కేవలం పీసీ భోజన్న భోజన్న గారే అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. తాను లేని లోటు ఆ భగవంతుడు అకాల మృత్యు పాల పాలు చేసి మా మధ్యలో లేకుండా తీసుకుపోయినాడు. మంచి వ్యక్తులకు ఎక్కువ రోజులు ఉంచడనే మాట నిజం చేసినాడు. ఈయన ఈరోజు మా మధ్య ఆయన లేకపోవడం చాలా బాధాకరమైన విషయము. పార్టీకి అండదండలుగా ఉండి ప్రతి ఒక్కరికి నేనున్నానని భరోసా ఇస్తూ పార్టీకి కార్యకర్తలకు ఎంతో ప్రోత్సాహకరంగా కార్యకర్తలను నాయకులుగా తీర్చిదిద్దిన నాయకుడు ఎవరైనా ఉన్నారా అంటే అది కేవలం పీసీ భోజన్న గారే అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆయన స్థానంలో ఆయన స్థానాన్ని మన ఇన్ఛార్జ్ వినయ్ రెడ్డి గారు భర్తీ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్టి సందర్భాన్ని పురస్కరించుకొని ఎవరైతే వచ్చినారో వాళ్ళందరికీ నేను తల వంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.